శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. epoojastore ప్రేక్షకులందరికీ ఋషి పంచమి శుభాకాంక్షలు. ఋషి పంచమి అనేది పూర్వకాలం నుండి చేసుకునే పండుగల్లో అతి ముఖ్యమైన పండుగగా మనం చెప్పవచ్చు. ఈ ఋషి పంచమిని మనం భాద్రపద మాసంలో వినాయక చవితి అయిన తర్వాత రోజున చేసుకునే పండుగ. అయితే ఈ ఋషి పంచమిని మనం చేసుకోవటం వల్ల లాభం ఏమిటి అంటే, స్త్రీలు రజోత్సవ సమయంలో తెలిసి తెలియక దోషాలు ఏమైనా ఉన్నట్లయితే వాటికి నివృత్తార్థం అంటే పరిహారం కొలది మనం ఈ ఋషి పంచమిని మనం చేసుకుంటాం. అయితే ఈ ఋషి పంచమిని మనం ఏ విధంగా చేసుకోవాలి అంటే, సప్తర్షుల్ని మరియు వారి యొక్క భార్యలు అయిన పతివ్రతల్ని మనం స్మరించుకుని ఈ ఋషి పంచమి యొక్క పండుగను చేసుకుంటాం. అయితే ఈ రోజున మనం సప్తఋషులు అదేవిధంగా వారి యొక్క భార్యల్ని మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి అంటే, షోడశోపచార పూజలు చేయడం వల్ల మనకి కలిగిన దోషాలు ఏవైనా ఉన్నట్లయితే అవి నివారించబడతాయి. అయితే ఈ రోజుల్లో కూడా సప్తఋషులు కనబస్తారా అండి అంటే, ప్రతి ఒక్కరి వివాహ సమయంలో మనకి వివాహం జరిపించే గురువులు ఉత్తర దిక్కున అరుంధతి వశిష్ఠుల్ని మనకి చూపిస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అరుంధతి వశిష్ఠుల్లాగా ఉండాలి అంటే అరుంధతి దేవి యొక్క పాతివ్రత్య మహిమ వలన ఎటువంటి కష్టాలు ఉన్నా సరే మన జీవితంలో అవన్నీ తొలగిపోతాయని చెప్పి అరుంధతి నక్షత్రాన్ని మనకి చూపిస్తారు. సప్తఋషులు అంటే ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క గోత్రం నామాల్ని బట్టి సప్తఋషుల్ని తెలుసుకోవచ్చు. కొంతమందికి వాళ్ళ యొక్క గోత్రం అనేది తెలియదు. అయినప్పటికీ కూడా వారి యొక్క ఇంటికి అంటే వారి యొక్క ఇంటి పేరు ఆధారంగా వారికి సప్త ఋషులను బట్టే అంటే సప్త ఋషుల యొక్క గోత్రాలను బట్టి వారి యొక్క ఇంటి పేరు అనేది ఉంటుంది. అయితే చాలామంది ఈ ఋషి పంచమిని ఎలా చేసుకోవాలండి అని చెప్పి అడుగుతున్నారు. ఈ రోజున సప్తఋషుల్ని వారి యొక్క భార్యల్ని మనం షోడశోపచార పూజలతో ఇంట్లో పూజా మందిరంలో కూర్చుని వారిని మనం స్మరించుకున్నట్లయితే వారి యొక్క ఆశీస్సులు మనందరికీ కూడా కలుగుతాయి. అదేవిధంగా ముఖ్యంగా చాలామంది ఈ ఋషి పంచమిని నోమును కూడా చేసుకుంటారు. ఈ ఋషి పంచమి నోముని చేసుకోవడానికి ఎవరు అర్హులండి అంటే, ఎవరికి అయితే ప్రతి నెల ఋతుచక్రం అనేది ఆగిపోతుందో వారి మాత్రమే ఈ ఋషి పంచమి నోమును చేసుకోవడానికి అర్హులమ్మ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున మీ ఇంటి వద్దన ఉన్న సద్బ్రాహ్మణుల్ని పిలుచుకొని వారికి తాంబూలాలతో సత్కరించుకుని ఆ సప్తఋషుల యొక్క ఆశీర్వచనం తీసుకోవటం వల్ల వారి యొక్క ఇల్లులు అనేవి సుఖ సంతోషాలతో దాంపత్యం మధ్యలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్యోన్యంగా ఉంటారని చెప్పి మన శాస్త్రం యొక్క వచనం.